Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, కాస్కో జగన్ ఇక యుద్ధమే. ఇంతకీ ఏంటా యుద్ధం, దేని గురించి అని అంటే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి జన సైనికులు చెబుతూనే ఉంటారు. దానికి తగినట్టుగా ప్రభుత్వం కానీ లేదా వాళ్ళ యొక్క నాయకుల చర్యలు కూడా దాని తీరులోనే ఉంటాయి. విశాఖపట్నం కావచ్చు, మొన్న భీమవరంలో హెలీప్యాడ్ ల్యాండింగ్ విషయంలో కావచ్చు, ఇలా పవన్ కళ్యాణ్ గారిని అసలు భీమవరానికి కూడా ప్రజలకు దూరం చేయాలి అనే ఉద్దేశం మీద ఏ విధంగా చేస్తున్నారు కదా. దీనికి తోడుగా వైసీపీ నాయకులు పదే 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 చెప్పుకొచ్చేది ఏంటి అంటే, అసలు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారో చెప్పమనండి, గత ఎన్నికల్లో 2 సార్లు ఓడిపోయారు కదా, మీ పార్టీకి అసలు ఉనికే లేదు కదా, ఇవన్నీ చెబుతూ ఉంటారు. మరి ఇటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ గారిని అసలు ఆపవలసిన అవసరం ఏముంటుంది? అంతే కదా, పవన్ కళ్యాణ్ గారికి అసలు ఓట్ బ్యాంకే లేదు, ఆయనకి ఏదో అభిమానులు ఉన్నారు కానీ వాళ్ళు పార్టీ కార్యకర్తలు కాదు, ఇవన్నీ మీరే చెబుతూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మరి భీమవరం వస్తానంటే మాత్రం రానియకుండా ఏ ఒక అడ్డంకులు సృష్టిస్తూ ఉంటారు. సో నిన్న ఎట్టకేలకు జనసేన నాయకులతో పవన్ కళ్యాణ్ గారు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి పలు రకాలైన వ్యాఖ్యలు చేశారు. సో అందులో భీమవరంలోనే నేను పోటీ చేయబోతున్నాను, భీమవరం నుంచే పోటీ చేస్తాను, సరే ఏ విధంగా చేస్తారో చేసుకోండి ఇక. ఎందుకంటే సాధారణంగా వైసీపీ నాయకులు పదే పదే అడుగుతున్నది ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు అనేది కనుక కన్ఫర్మ్ అయితే అక్కడ ఏ రకంగా ఆయన ఓడించాలి అనేది వాళ్ళ యొక్క ప్రయత్నం. తప్పేమీ లేదు, రాజకీయాలు ఇవన్నీ సర్వసహజమే, ప్రత్యర్థుల్ని ఓడించాలి అనేదే కదా ఎవరైనా లక్ష్యంగా పెట్టుకునేది. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి అంటే ఏ రకంగా చేయాలి? సో ఆర్థికపరమైన అంశాలు, అదేవిధంగా సామాజిక పరమైన అంశాలను కూడా తెరపైకి తీసుకురావాలి, ఇట్లా అనేక రకాలైన అంశాలతో వీళ్ళు చెప్తారు. కానీ ఇక్కడ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. సో నేనేం చేశాను అనేది మాత్రమే ఆయన తెరపైకి తీసుకురావాలి. సో పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఏ రకంగా పెట్టుకుంటారు అని మాత్రమే ప్రశ్నించాలి. సో ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఈసారి ఆశీర్వదిస్తారా? ఆశీర్వదిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా ఉంటుంది? పైగా పవన్ కళ్యాణ్ గారు ఒక భీమవరంలో పోటీ చేస్తున్నారంటే ఆ భీమవరం నియోజకవర్గం ఊరికే కాదు కదా, ఆ జిల్లాలో ఉన్న నియోజకవర్గాలన్నీ కూడా కొంత ప్రభావితానికి గురవుతూ ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొస్తుంది ఏంటి, ఖచ్చితంగా ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఒక్క సీటును కూడా వైసీపీ గెలవనీయకుండా చేస్తాను అని చెప్పేసి తను ఘంటాపథంగా పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇది ఒక ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్ ఏంటి అంటే చాలా కీలకమైన అంశం ఇది. ఇదేంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి, ఒకవేళ ప్రభుత్వం కనుక మారిపోతే ఈ పథకాలన్నీ కూడా ఆపేస్తారు అని చెప్పేసి అంటున్నారు. సో దీనికి పవన్ కళ్యాణ్ గారు ఏం కౌంటర్ వేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారే అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పుకొచ్చారు, నేను ఈ పథకాలన్నీ కూడా రేపు ప్రభుత్వం మారినా సరే కంటిన్యూగా వచ్చేలాగా పకడ్బందీగా చేశాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అటువంటి ఆయన ఇప్పుడు ప్రభుత్వం మారితే పథకాలు రావు అని ఏ విధంగా చెబుతాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు గట్టిగానే మాట్లాడారు. సో దీంట్లో ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసిన పథకాలని ఎత్తివేసిన దాఖలాలు ఎప్పుడైనా ఉన్నాయా? ఉన్నాయి. అది ఎప్పుడు అంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన అన్నా క్యాంటీన్లను తీసేశారు. అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే భోజనం, పేదవాడు కడుపు నింపుకునేది పథకం అది. మరి అటువంటి పథకాన్ని అర్ధాంతరంగా అక్కడ తీసేసి ఆ అన్నా క్యాంటీన్ల ప్లేస్లో గ్రామ సచివాలయాలను తీసుకొచ్చారు. సో ఆ గ్రామ సచివాలయాలు తీసుకొచ్చినంత మాత్రాన పేదవాడి కడుపు నిండుతుందా? ఆలోచించండి. అదేవిధంగా అమరావతి రాజధాని అనేది ఒక నిర్ణయం, ప్రభుత్వ నిర్ణయం, ప్రతిపక్షాల నిర్ణయం, అందరూ కలిసి ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం, అందరూ సమ్మతం తెలిపిన నిర్ణయం. మరి దాన్ని తీసేశారుగా. సో ఇక్కడ పథకాలే కాదు, ప్రభుత్వం తరపున తీసుకున్న నిర్ణయాలను కూడా మార్చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి ఆయన ఈ పథకాలను ఎత్తేస్తారని ఎలా చెప్తారు? పైగా ఇక్కడ కూటమిగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కలిసి ప్రయాణం చేస్తున్న క్రమంలో వాళ్ళు చెప్పుకొస్తుంది ఏంటి, మేము ఆ పథకాలను రద్దు చేయము, ముమ్మాటికి కట్టుబడే ఉంటున్నాం ఈ వ్యాఖ్యలకి, ఈ పథకాలను కంటిన్యూ చేస్తున్నాం. దీంతో పాటుగా గుర్తుంచుకోండి, మేము అభివృద్ధిని చేసి చూపించాలి, ఉపాధి కల్పించాలి, ఆర్థిక అభివృద్ధి చెందాలి రాష్ట్రం. ఇది వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయం. పెట్టుబడిదారులు తీసుకురావాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? అప్పులు చేస్తున్నారు, బటన్ నొక్కుతున్నారు, అప్పులు చేస్తున్నారు, బటన్ నొక్కుతున్నారు. ఇదే నిన్న పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్య. మీరు అప్పులు చేసి డబ్బులు పంచడం కాదు, ఆదాయాన్ని సృష్టించండి, ఆదాయాన్ని పెంచండి, ఆదాయ వనరుల్ని ఏదో ఒక రకంగా ఇంప్రూవ్ చేసుకొని మనం పంచుకోవాలి. అంతేగాని ఈ రకంగా అప్పులు చేసి పెడతా ఉంటే ఎంతకాలం పెడతారు, ఏ విధంగా పెడతారు? తర్వాత ఆ అప్పులకి చెల్లించవలసిన వడ్డీలకు కూడా మరలా అప్పులు చేయవలసిన పరిస్థితి అయితే వస్తూ ఉంటుంది. సో ఇటువంటి క్రమంలో నిన్న పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పుకొచ్చింది ఏంటి అంటే, ఈ పథకాలను ఎట్టి పరిస్థితులు రద్దు చేసే ప్రసక్తే లేదు, పథకాలను కంటిన్యూ చేస్తాను, అట్ the same time ఇక్కడ ఆదాయ వనరులను పెంచుతాము. ఆదాయ వనరులను పెంచితే అప్పుడు పథకాలు ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఆదాయ వనరులు లేవు, పెట్టుబడిదారులు లేరు, పరిశ్రమలు తరలి వెళ్ళిపోతున్నాయి. ఇటువంటి క్రమంలో మనకి రూపాయి రాకుండా 10 రూపాయలు పంచాలంటే ఏ విధంగా ఉంటుంది? పంచేది 10 రూపాయలు, ఆదాయం రూపాయి కూడా లేదు. కానీ మీకు 100 రూపాయలు ఆదాయం ఉన్నప్పుడు 10 రూపాయలు పంచవచ్చు, మిగతా 10 రూపాయలు లేకపోతే మిగతా 90 రూపాయలు అది ఇంకేంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, రాజధానికి సంబంధించిన అంశానికి కావచ్చు, మిగతా వాటికి డెవలప్ చేయాలి. కానీ ఇక్కడ అసలు అదేమీ లేదు. ఆ వచ్చే 10 రూపాయలు ఏమో సంక్షేమ పథకాలకి ఇచ్చుకుంటా పోతే అసలు సంక్షేమ పథకాలకే ఇస్తున్నాము అని చెప్పేసి మొత్తం చెబుతా ఉంటే మరి అప్పులు ఏం చేస్తున్నట్టు?
ఉదాహరణకి ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఉంది, ఆదాయం పెరుగుతుందని మీరే చెప్తారు, మరో ప్రక్కన ఆర్థిక పరంగా బాగోలేదని మీరే చెప్తారు. ఎక్కడా కూడా ఏ ఒక్కటి కూడా సింక్ అవ్వదు. ఓ ప్రక్కన అప్పులు ఎందుకు తీసుకొస్తున్నారు? ఆర్థిక అంశాలు బాగాలేదంటారు. మరి తలసరి ఆదాయం పెరిగింది, గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు ఆదాయ వనరులు పెరిగినాయి, మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ఇవి గణాంకాలని వైసీపీ నాయకులు చెప్తారు. మరి ఎట్లా? మరి రాజధాని నిర్మాణంలో గురించి మాట్లాడవలసి వస్తే మొన్న వైవి సుబ్బారెడ్డి గారు ఏమన్నారు? హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కంటిన్యూ అయితే బాగుండు, మనకు ఆర్థికపరమైన లోటు ఉంది కదా అని అంటారు. మరలా ఇక్కడ తలసరి ఆదాయం పెరిగింది అంటారు. ఇది ఎక్కడ కూడా పొంతన లేకుండా ఉంటాయి ఈ వ్యాఖ్యలు. ఒకళ్ళు ఒకటి చేస్తే ఇంకోళ్ళు ఇంకోటి చేస్తూ ఉంటారు. సో వైసీపీలోనే భిన్న స్వరాలు వినపడతా ఉన్నాయి. సో వీటన్నిటికీ చెక్ పెట్టాలి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి అనేదే నా లక్ష్యం. సో ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల్లో నేను భీమవరం నుంచే పోటీ చేస్తానని కనాఖండిగా చెప్పారు. మరి ఈ నేపథ్యంలో వైసీపీ నాయకులు ఇప్పుడు వాళ్ళ స్పందన ఏ విధంగా ఉండబోతుందో చూడాలి. అయితే ఇందులో ముందుగా కొడాలి నాని గారు స్పందించారండోయ్. ఆయన ఏమన్నారో తెలుసా? ఇదిగోండి మీ ఎమ్మెల్యే గారంట హెలికాప్టర్ లేనిదే రాలేడంట అని చెప్పేసి అంటున్నారు. మరి అదేవిధంగా ఇక్కడ ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఈ ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారు? మీ పార్టీకి సంబంధించిన అంశాల్లోనే మీకే బోల్డ్ అని ఉన్నాయి లూప్ హోల్స్, వాటిని ప్రక్కన పెట్టేసి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయిపోయినట్టుగానే మీ ఎమ్మెల్యే గారు అని చెప్పేసి ఆయన ముందుగానే సంబోధిస్తున్నారు. సో దీన్ని బట్టి ఏమై ఉంటుందో వాళ్ళ యొక్క సిచ్యువేషన్స్ అనేది కూడా అర్థం చేసుకోవాలి. సో ఇక ఒక విధంగా చెప్పాలి అంటే డైరెక్ట్గా ఒప్పేసుకుంటున్నారు, ఇక ప్రభుత్వం మారిపోయింది, వీళ్ళు ఎమ్మెల్యేలు అయిపోతారు, వీళ్ళు అసెంబ్లీకి వెళతారు అని చెప్పేసి. సో ఈ క్రమంలో ఇక వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు తాకనీయం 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 అన్నారు. డైరెక్ట్గా ఇప్పుడు కొడాలి నాని గారే మీ ఎమ్మెల్యే గారు అని చెప్పి సంబోధిస్తూ ఉన్నారు. సో ఇక్కడ కొంతమంది కౌంటర్ కూడా వేస్తున్నారు, ఆయన అసెంబ్లీ గేటు తాకినా తాకపోయినా ఇబ్బంది లేదు, కానీ జైలు గేటు మాత్రం తాకరు, మీ జగన్మోహన్ రెడ్డి గారు జైలు జీవితం అనుభవించారు కదా అని చెప్పేసి కూడా కౌంటర్లు వేస్తారు. సరే, ఇక అవన్నీ కూడా ఎప్పుడు రెగ్యులర్గా ఉండే రొటీన్ విమర్శలే. కానీ ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఇదే, పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చాలా స్ట్రాంగ్గా చెప్పారు. ఓ ప్రక్కన అసెంబ్లీ సాక్షిగా ఈ పథకాలను ఎక్కడ ఎత్తివేసేలాగా లేకుండా నేను పగడ్బందీగా చేశానని అంటూనే వీళ్ళు పథకాలు ఎత్తేస్తారని చెప్పేసి ఏ విధంగా చెప్తారు. ఖచ్చితంగా మేము పథకాలు కంటిన్యూ చేస్తూనే ఆర్థికపరమైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడతాం, ఆదాయ వనరులు సృష్టిస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చాలా ధీటుగా చెప్పారు. సో ఇక కాసుకోండి, మీరు ఏదైనా చేయదలుచుకుంటే నా పైన యుద్ధం చేసుకోండి, నేను యుద్ధం చేయటం ఖాయమేనని చెప్పేసి అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఘంటాపదంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కాస్కో జగన్ ఇక యుద్ధమే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.